చంద్రబాబు నాయుడు గారు కుట్రలు కుతంత్రాలకు తెరలేపి కుటుంబాలను కూడా చీలుస్తాడు, విచ్ఛిన్నం చేస్తాడు అని చెప్పి మొన్న కాకినాడ బహిరంగ సభ వేదిక మీద జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు నిజమవుతున్నట్లు కనిపిస్తూ ఉన్నాయి కొందరి కొందరి విషయంలో. తాజాగా కేశినేని నాని గారికి, వాళ్ళ తమ్ముడు కేశినేని చిన్ని గారికి వాళ్ళిద్దరి మధ్య మొదలైన వివాదం, గొడవలు చివరికి కొట్టుకునే దగ్గరకు పోయి ఆఖరికి కేశినేని నాని గారు తెలుగుదేశం పార్టీని వీడే వరకు పరిస్థితులను తీసుకొని వచ్చాయి. అయితే దీనికి అంతటికీ కారణం చంద్రబాబు నాయుడు గారి వైఖరి అని కేశినేని నాని పలు సందర్భాల్లో డైరెక్ట్గా ఇండైరెక్ట్గా చెప్పుకుంటూ వస్తూ ఉన్నారు కూడా. మొన్నటికి మొన్న పార్లమెంట్ సభ్యత్వానికి, తెలుగుదేశం పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి కూడా రాజీనామా చేస్తా లోక్సభ స్పీకర్ అనుమతి అంటే అపాయింట్మెంట్ అడిగా అక్కడ వెళ్ళి అన్న టైం ఇగానే రిజైన్ చేసి ఆమోదింపజేసుకొని next second day Telugu Desam party ప్రాథమిక సభ్యత్వాన్ని కూడా రాజీనామా చేస్తాను అని ప్రకటించారు. ఆ తర్వాత నిన్నటికి నిన్న కేశినేని నాని ఆఫీస్ దగ్గర ఉన్న టీడీపీ జెండాలను, ఫ్లెక్స్లు అన్ని పీకి బయటపడేశారు. తాజాగా ఈరోజు ఉదయం 4:30 కేశినేని నాని ఒక ట్వీట్ పెట్టారు. వాళ్ళ కుమార్తె కేశినేని శ్వేత, 11వ డివిజన్ కార్పొరేటర్ కేశినేని శ్వేత ఉదయం 10:30 వెళ్ళి తన కార్పొరేటర్ పదవికి రాజీనామా చేసి దాన్ని వెంటనే ఆమోదింపజేసుకొని ఆ మరుక్షణమే తెలుగుదేశం పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి కూడా రాజీనామా చేస్తుంది అని కేశినేని నాని గారు అయితే ప్రకటించారు. సో ఆయన ఎంపీ పదవి వదిలేస్తా అన్నారు. ఇంకా సరే కార్పొరేటర్, వాళ్ళ కూతురు కార్పొరేటర్ పదవికి కూడా రిజైన్ చేస్తూ ఉన్నారు. వెరసి మొత్తం మీద కేశినేని నాని టీడీపీ నుంచి బయటకు వస్తారా వస్తారా అని అనుకునే క్రమంలో తను అనంత పని చేశారు. టీడీపీ నుంచి బయటకి దాదాపు వచ్చేసినట్లే. మధ్యలో చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ దూతలను మళ్ళీ పంపి తన నిర్ణయాన్ని వెనక్కి తీసుకోమని చెప్పినా కూడా తను తీసుకునే పరిస్థితి లేదు. ఆల్రెడీ ఆ పని కూడా చేశారు. నిన్నటికి నిన్న తిరువూరులో కేశినేని నాని గారి కోసం ఒక సపరేట్ చైర్ ప్రోటోకాల్ ప్రకారం అలాగే పెట్టి రండి సభకు హాజరవ్వండి అని చెప్పి పిలిచిన కేశినేని నాని గారు అయితే వెళ్ళలేరు. అసలు నేనే వద్దనుకున్నప్పుడు ఈ మొత్తంలో ప్రోటోకాల్ కథ ఏంది, మధ్యలో ప్రోటోకాల్ ఎందుకు అని చెప్పి కూడా అన్నారు. మరి తెలుగుదేశం పార్టీ నుంచి బయటకు వచ్చిన తర్వాత తాను అధికార వైసీపీ వైపు చూస్తారా లేకపోతే ఇండిపెండెంట్గానే పోటీ చేస్తారా అన్న విషయం అయితే ఇంట్రెస్టింగ్. బట్ విజయవాడ కేంద్రంగా కేశినేని నాని ప్రకంపనలు అయితే జోరుగానే ఉన్నాయి. అటు గుంటూరు, కృష్ణా జిల్లాల నుంచి కూడా మరికొంతమంది నాయకులు కేశినేని నాని వెంటపోయే అవకాశం ఉందా అంటే పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మరి ఎలా ఉంటుందో చూద్దాం.